Hi friends, good evening, welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంకా ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి ఇది థర్స్డే రోజు వ్లాగ్ అండి. కొంచెం అప్లోడ్ చేయడం అయితే లేట్ అయింది, అంటే కొంచెం వేరే పనులు ఉండడం వల్ల ఇంకా ఈ వ్లాగ్ లేట్ అయిపోయింది అనమాట. సో ఇది వచ్చేసి ఇంకా థర్స్డే రోజు రొటీను. సో ఈ రోజు నా డే ఎలా గడిచింది, ఈ రోజు కొంచెం క్లీనింగ్, అలాగే ఇంకా కొంచెం వేరు వేరు పనులు అయితే ఉన్నాయన్నమాట. సో అవన్నీ కూడా చేసుకున్నాను. సో ఫస్ట్ అయితే ఇక్కడ పిల్లలు వెళ్ళగానే చేసిన పని ఏంటి అంటే, ఇదిగోండి కింద ఉన్న బట్టలన్నీ కూడా పైకి తీసుకొచ్చేసాను అనమాట. పైకి తీసుకొచ్చి ఇంక ఇక్కడ చెప్పాను కదా, మా మోస్ట్లీ మావన్నీ కూడా క్లాత్స్ కిందనే ఉన్నాయండి అని చెప్పేసేసి, కొన్ని ఉన్నాయి బట్ ఇంకొన్ని కిందనే ఉన్నాయని చెప్పేసాను కదా, అవన్నీ కూడా ఇంక ఈ రోజు అయితే తీసుకొచ్చేసాను. ఇవంతా కూడా నిన్నైతే కొంచెం డస్ట్ క్లీన్ చేయడము అలా చేసేసాను అనమాట. ఆల్రెడీ అంటే న్యూ హౌస్ అయినా కూడా కొంచెం డస్ట్ అట్లా ఉంటది కదా, అంతా కూడా నిన్న క్లీన్ చేసేసాను డస్ట్ అదంతా కూడా. జస్ట్ బెడ్రూమ్ వరకు ఇంకా కొంచెం బూజు అలా ఉంటే దులిపేసాను అనమాట. ఇంకా ఈ రోజు ఈ కిందున్న క్లాత్స్ పిల్లలవి కానీ నావి కానీ అన్ని కూడా తీసుకొచ్చేసి ఇంకా ఫోల్డ్ చేసేసి ఇంకా కబోర్డ్స్లో అయితే పెట్టేస్తున్నాను. ఎన్ని బట్టలు ఉన్నాయో చూడండి, మా చిన్నోడివి ఒక అన్ని ఉంటాయి, మా వారివి, ఇంకా పిల్లలవి, నావి కూడా అంతే ఉంటాయి అనుకోండి. సో ఇంకా మనకి ఉత్తిగా పని అవ్వదని చెప్పేసేసి కొంచెం బౌల్లో ఇంట్లో స్నాక్స్ ఉంటే చక్రాలు అవి పోసుకొని ఇంకా టీవీలో సాంగ్స్ అవి పెట్టుకుని వినుకుంటూ చేసుకుంటున్నాను అనమాట. సో అలాగా ఫైనల్లీ హౌస్కి కొత్త పైకి షిఫ్ట్ అయిన తర్వాత ఇన్ని రోజులకి బెడ్రూమ్ సర్దుకోవడం అయితే కుదిరిందనమాట నాకు. అంటే నియర్లీ కార్తీక మాసం అంతా ఒక వన్ మంత్ కదండి, one and half month one and half month తర్వాత ఈ రోజు. అంటే ఇన్ని రోజులు కూడా ఇక చెప్పట్లా కింద వాషింగ్ మిషన్ ఉంటుంది కదా, సో కిందే బట్టలు వాషింగ్ మిషన్లో వేయడము, ఆ తర్వాత ఆఫ్టర్నూన్ టైంకి అత్తయ్య మడతేసేసి ఇంకా అక్కడే పెట్టడము. సో అలా అలా మోస్ట్లీ ఇక కిందే ఉండిపోతున్నాయి అనమాట, కావాల్సినప్పుడు పైకి తెచ్చుకుంటున్నాము. సో అలాగా బట్ ఈ రోజు మాత్రం ఫైనల్లీ ఇంకా కింద ఉన్నవన్నీ కూడా తీసుకొచ్చి ఇంకా అన్ని కూడా ఫోల్డ్ చేసేసి పెట్టేస్తున్నాను. ఇంకా మా పిల్లలు మా వారు నాకు ఈ ర్యాక్ కావాలి, నాకు ఈ ర్యాక్ కావాలని చెప్పేసి అందరు కూడా ముందే సెలెక్ట్ చేసుకున్నారనమాట. సో వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నట్టుగానే ఇంకా పెట్టేస్తూ ఉన్నాను. మా పిల్లలు ఉన్నాయండి, ఇక్కడే ఉన్నాయి. ఇంకా పిల్లలంటే మా పిల్లలవి నావి మోస్ట్లీ ఉన్నాయన్నమాట ఇక్కడే. బట్ మా వారు అసలు లేవు. షర్ట్స్, జీన్స్ ప్యాంట్స్ అంటే నైట్ డ్యూటీ కదా, సో ఇంకా డే టైమ్ వీటితో పెద్ద పని ఉండట్లేదు, అందుకని చెప్పేసి నేను కూడా ఇంకా అవి తీసుకురాలేదు. బట్ ఇంక ఇవాళ మొత్తం మాత్రం మొత్తం కూడా తీసుకొచ్చి ఇంకా ఫస్ట్ తన jean pants and casual shirts అవి ఉంటాయి కదా, అవి ఇంకా పెద్దగా యూజ్ చేయట్లేదు కాబట్టి అవి పైన పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా నైట్ వియర్ అట్లా నైట్ డ్యూటీకి వేసుకెళ్ళేవి అవన్నీ కూడా ఇంకా కింద అలాగైతే పెట్టేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. Mostly jean pants and shirts అయితే ఇంకా పైన పెట్టేస్తున్నాను అనమాట. సో మాది సింగిల్ బెడ్రూమే కదండి, సో కొంచెం ఇవి కబోర్డ్స్ ఇవన్నీ కూడా ఎక్కువే వచ్చాయన్నమాట. ఇంక ఇటు సైడ్ పిల్లల కోసం అనేసి స్టడీ ఏరియా లాగా పెట్టించాం కదా, ఇటు పక్కనండి కబోర్డ్ కనిపిస్తుంది కదా ఇటు సైడ్. సో ఇక్కడ అది పెట్టించకపోతే ఇక అక్కడ కూడా మంచి కబోర్డ్స్ వచ్చాయి, ఇంకా ఎక్కువ అయ్యాయి. కాకపోతే ప్రజెంట్ మాకున్నాయి అయితే మాకు ఎక్కువనే చెప్పాలి.
ఆహ్, ఇన్ కేస్ ఎవరన్నా వచ్చినా కూడా కరెక్ట్‌గా మంచిగానే సరిపోతాయన్నమాట. సో, ఎక్కువే వచ్చాయి ఇవన్నీ కూడా. సో, అది అంటే సింగిల్ బెడ్‌రూమే కాబట్టి కొంచెం ఎక్కువే పెట్టించామన్నమాట. సో, ఇంకా అలాగా మా వారివి, ఇంకా మా వాస్వికి కొంచెం సర్దడం అయితే అయిపోయింది. ఇంకా నావి, మా షన్నుగాడివి అనమాట ఇటు. సో, ఇంకా వాడివి చూడాలి. అసలు నేను ప్రతిరోజు మంచిగా పెట్టినా సరే ప్రతిరోజు అవి క్లమ్జీగా అయిపోతాయి. రోజులో ఒక మూడు నాలుగు మార్చేస్తాడండి వాడు. స్కూల్‌కి వెళ్ళినా, వెళ్ళకపోయినా రోజులో ఒక మూడు నాలుగు మార్చేస్తాడనమాట. ఎక్కడ కింతున్నా వాడికి నచ్చింది తవ్వి తవ్వి తీసి దాన్ని వాడు వేసుకోవాల్సిందే. అసలు ఎన్నిసార్లు కొట్టినా కూడా వాడు అసలు అంతేననమాట. ఒకసారి కోపం వచ్చేస్తే నేను సర్దుతా ఉంటే అలా చేసేసరికి. సో, ఇంకా అవి కూడా ఫైనల్లీ సర్దేశాను. ఇంక ఇక్కడైతే ఈ బ్యాగ్స్ కొంచెం ఆహ్, పిల్లలవి చిన్నప్పటివి అవి ఉన్నాయి. ఇంకా మా వారిది ట్రైనింగ్ అప్పుడు యూనిఫామ్ అది ఉంటే ఇంకా అది చూస్తున్నాననమాట. ఇంకా ఇందులో ఏంటంటే పిల్లలవి చిన్నప్పుడువి కొన్ని కొన్ని పడేయలేం కదా! సో, అవి కానీ ఇంకా కొంచెం ఆహ్, అంటే ఇంకా అవేలెండి మోస్ట్‌లీ. కొత్తవి అంటూ కొత్తవి మోస్ట్‌లీ ఏమి ఉంచననమాట పిల్లలకి. కొత్తవి ఏమన్నా తెచ్చినా సరే ఇలా బ్యాగ్స్‌లో పెట్టానంటే ఇంకా మళ్ళీ అవి తీసినప్పుడే నాకు గుర్తొస్తాయి. అందులో కొత్తవి ఉన్నాయని చెప్పేసి నాకసలు గుర్తే రాదనమాట. అందుకని కొత్తవి లేదు, ఏం లేదు మొత్తం కూడా కలిపేసి పెట్టేస్తాను. ఏంటంటే ఎదిగే పిల్లలు కదా! ఇవి కొత్తవి కదా! అని చెప్పేసి మనం అలా దాచిపెడితే కొన్ని రోజులకి టైట్ అయిపోతాయన్నమాట. పట్టవు. సో, అలా మా వారితో ఎన్ని సార్లు తిట్టించుకున్నానో. అలా పెట్టి నేను సో, ఇప్పుడు కూడా ఆ బ్యాగ్స్ తీస్తే రెండు టీ షర్టులు కనిపించాయన్నమాట ఇద్దరివి. అవి తీసి మళ్ళీ బయట పెట్టేసానన్నమాట. ఇందులోనే ఉంచితే మర్చిపోతానేమో అని చెప్పేసి. అవి ఇంకా ఒక టూ బ్యాగ్స్ ఎప్పుడో తీసుకున్నాను మీషోలో. యాక్చువల్‌గా సిక్స్ ఏమో వచ్చాయి. ఇంకా అత్తయ్య వాళ్ళు కావాలని తీసుకున్నారనమాట. అప్పుడు ఇంకా ప్రస్తుతం నా దగ్గర అయితే రెండు ఉన్నాయి. ఇంకా ఆ రెండు పైన పెట్టేశాను. అండ్ లగేజ్ బ్యాగ్ ఉంటది కదా! ఎప్పుడన్నా ఊరెలా వెళ్ళినప్పుడు. సో, అది మాత్రం ఇంకా అక్కడ కింద పెట్టేశాననమాట. ఇంక ఇటు సైడ్ మొత్తం కూడా ఇంకా నా శారీస్, ఇంకా నై ఆహ్, దుప్పట్లు, పిల్లోస్ అవి ఉంటాయి కదా! అవి పెట్టేశాను ఇక్కడైతే. ఇంకా శారీస్‌కి అవి హ్యాంగ్ చేసుకోవడానికి ఒక స్టీల్ రాడ్ పెట్టించాను అక్కడ. కాకపోతే హ్యాంగర్స్ నా దగ్గర ఉన్నవన్నీ ప్రస్తుతానికి నా డ్రెస్సెస్‌కే, మన బిజినెస్‌కి సరిపోతున్నాయి అన్నమాట. సో, మళ్ళీ వీటి కోసం తీసుకోవాలి. హ్మ్, కొంచెం మామూలుగా ఇక్కడ డైలీ నా కోసమే కాబట్టి కొంచెం ఎంతో కొంతలో చూసి తీసుకుంటాను ఎక్కువ వచ్చేలాగా. సో, అది ఇంకా యాక్చువల్లీ ఆఫ్టర్‌నూన్‌కి అది అయితే అయిపోలేదండి ఆర్గనైజ్ చేయడము. ఎప్పుడో నైట్ అయిపోయిందనమాట చేసేసరికి. సో, మొత్తం ఎలా సర్దుకున్నాను అనేసి చూపిస్తాను మళ్ళీ కూడా. సో, అది ఇంకా అలా అప్పుడు అయిన వరకు చేశాను. ఇంక అక్కడి నుంచి ఇక్కడైతే ఆఫ్టర్‌నూన్ లంచ్‌కి ప్రిపేర్ చేస్తున్నాననమాట. ఈరోజు ఏంటంటే లంచ్‌లోకి వీక్ డే స్పెషల్ అనమాట. ఫిష్ కర్రీ అయితే చేస్తున్నాను. ఇవి ఇంకా మొన్న ఎవరో సిస్టర్ కూడా అడిగారు, మీరు ఫిష్ కర్రీ చేయడం ఎప్పుడు చూడలేదని చెప్పేసి. నాకు ఇక ఇది చూడగానే ఆ త ఆ సిస్టరే గుర్తొచ్చారనమాట. మొన్న ఒక రోజు మా వాసికి అడిగాడు ఫిష్ కావాలని చెప్పేసి, ఇంకా అందుకని మా వారు తీసుకొచ్చారనమాట. సో, ఇంకా ఈరోజు ఆఫ్టర్‌నూన్‌కి చేస్తున్నాను. నైట్‌కి అయితే ఇంకా బాగుంటది, పిల్లలు వస్తారు కదా, ఇక నైట్ వాళ్ళు తింటారులే అని చెప్పేసేసి. సో, ఇంకా ఇవాళ వీక్ డే స్పెషల్ వచ్చేసి ఫిష్ కర్రీ అనమాట.
సో ఫిష్ అయితే అక్కడ మంచిగా కొంచెం పెరుగు, పసుపు, ఉప్పు, నిమ్మరసం అంతా కూడా వేసేసి వాష్ చేసుకొని మా వారే కట్ చేయించుకొని తీసుకొచ్చారు. ఇంకా నీట్గా వాష్ చేసేసుకొని కొంచెం ఉప్పు, కారం, పసుపు, అలాగే కొంచెం ఆయిల్. ఆయిల్ వేయడం వల్ల ఏంటంటే మనకి ఆ ఉప్పు, కారం అంతా కూడా కొంచెం పీసెస్కి చక్కగా పడుతుంది అనమాట. మనం మిక్స్ చేసుకోవడానికి ఈజీగా ఉంటది. సో అవి వేసి కొంచెం బాగా మిక్స్ చేసుకొని కాసేపు అలా సైడ్కి పెట్టేశాను. ఇంకా తర్వాత ఆనియన్స్, టొమాటోస్ అవి కట్ చేసుకొని ఇక్కడైతే డ్రై మసాలా కోసము కొంచెం ఒక టూ స్పూన్స్ ధనియాలు, కొంచెం జీలకర్ర, అలాగే మెంతులు అనమాట. మూడింటిని కూడా జార్లో యాడ్ చేసుకొని అలా ఫస్ట్ పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ నేను జనరల్గా ఎప్పుడు కూడా ఫిష్ కర్రీలో టొమాటో వేయనండి. అంటే చింతపండు వేస్తాం కదా, ఆ పులుపు సరిపోతుంది. యాక్చువల్గా గ్రేవీ కోసమే అనుకోండి, బట్ ఏమో నేనైతే వేయను. కాకపోతే లాస్ట్ టైం మా అక్క వచ్చినప్పుడు టొమాటో వేసింది అనమాట. సో అప్పుడు యాక్చువల్గా శ్రావణ మాసము, నేను తినలేదు, గ్రేవీ మంచిగా ఉంది, టేస్ట్ కూడా బాగుంది అనేసి అన్నారు. ఇంకా అందుకని నేను ఈసారి టొమాటో వేసి ఇలా ట్రై చేస్తున్నాను అనమాట. బట్ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. సో ఇక్కడైతే ఇంకా ఆనియన్స్, టొమాటోస్ అవి కట్ చేసుకున్నాను. తర్వాత మసాలా చూసారు కదా, మిక్సీ జార్లో అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయ, అలాగే ఇంకా టొమాటో యాడ్ చేసుకొని అది ఇట్లా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. ఇంకా కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఇంకా కట్ చేసుకున్న పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాను. ఆనియన్ కూడా వేసి, ఎందుకంటే చేపల పులుసులో ఆనియన్ బాగుంటది. సో నార్మల్గా ఇలా కట్ చేసుకొని వేస్తే అందుకే వేసాను. ఇంకా ఇంకా ఆనియన్ అది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ టొమాటో అలాగే ఆనియన్ పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకున్నాం కదా అల్లం వెల్లుల్లి, ఆ పేస్ట్ అయితే వేసేసాను. ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా కారము, సాల్ట్, కొంచెం పసుపు, ఇందాక ప్రిపేర్ చేసుకున్న ధనియాలు, జీలకర్ర, మెంతుల పౌడర్ ఉంది కదండి, ఆ పౌడర్ కూడా వేసేసి దీన్ని కూడా ఒకసారి ఫ్రై చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా నన్ను మొన్న ఒకళ్ళు అడిగారని చెప్పాను కదండి, హౌస్ కన్స్ట్రక్షన్కి ఎంత అయింది చెప్పండి, మాకు యూజ్ అవుతుంది, మేము కూడా కన్స్ట్రక్ట్ చేసుకుంటున్నాము అని చెప్పేసి. సో నేను ఈ వ్లాగ్లో అయితే చెప్తున్నానండి. అంటే అంత క్లియర్గా కాకపోయినా బట్ మాకు ఎంత అయింది ర్యాండమ్గా అనేసి చెప్తున్నాను. సో లాస్ట్ వరకు చూడండి వ్లాగ్ అయితే. సో ఇంక ఇక్కడైతే చింతపండు పులుసు యాడ్ చేశాను అనమాట. తర్వాత స్పైసెస్ అన్ని ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత చిక్కటి చింతపండు రసం అయితే యాడ్ చేసేసుకొని అందులోనే ఇంకా పులుపుకు తగ్గట్టుగా వాటర్ కూడా యాడ్ చేసి ఈ ఫిష్ పీసెస్ అన్ని కూడా వేసేసి కొంచెం కరివేపాకు అయితే వేసాను. కరివేపాకు అసలు లేదండి, కరువు వచ్చిందనమాట. కిందకి వెళ్ళి చూస్తే చెట్టుకు అసలు ఏమి లేదు, బట్ ఉన్న దానిలోనే ఒక రెండు రెమ్మలు అలా కట్ చేసుకొచ్చాను. ఇంకా కరివేపాకు కూడా యాడ్ చేసేసాను. ఇంకా వాటర్ కూడా వేసాను కాబట్టి ఇంకా చక్కగా ఉడికించుకోవడమే ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అలాగా.
ఇంకా అక్కడైతే కర్రీ అవుతూ ఉంది. ఇంక ఇక్కడ ఏంటంటే ఈ దుప్పట్లు ఇవన్నీ ఉన్నాయి కదండి. సో ఇవైతే మెషిన్లో వేసాను అనమాట. యాక్చువల్గా మాకేంటంటే ప్రస్తుతం సూదకం అండి, అయిపో వస్తుంది ఎల్లుండితో. సో ఇంక అందుకని చెప్పేసి కొంచెం ఇల్లు క్లీనింగ్ అలా చేసుకుంటాం కదా ఆ టైంలో. ఇంకా అలాగ దుప్పట్లు ఇంకా కొంచెం డస్ట్ క్లీన్ చేయడము అదంతా కూడా ఈరోజు చేస్తున్నాను అనమాట. కిచెన్లో కూడా కొంచెం చేసేసాను, నిన్న చేశాను అనమాట. కాకపోతే ఇంకా నిన్న వీడియో ఏమీ చేయలేదు. జస్ట్ అంతా కూడా డస్ట్ అదంతా తీసేసి ఆ పేపర్స్ అవి అంటే అవి మ్యాట్స్ ఉన్నాయి కదా అవి మొత్తం కూడా వేసుకొని అలా చేశాను అనమాట. ఆల్రెడీ మొన్న జార్స్ కొన్నవి క్లీన్ చేశాను. పెద్ద సామాను కూడా నా దగ్గర ఏం లేదు కదా, సో డైలీ యూజ్ చేసుకునే ఉన్నాయి కాబట్టి అవి డైలీ ఎటు వాష్ చేస్తున్నాను కాబట్టి సామాను వాష్ చేయడం అట్లయితే ఏం లేదు. కానీ బట్ కొంచెం డస్ట్ క్లీన్ చేసి దుప్పట్లు అవన్నీ కూడా మెషిన్లో వేసాను. కొన్ని పట్టలేదు, ఇంకా అవి హ్యాండ్తోనే వాష్ చేశాను అనమాట. ఇంకా అవన్నీ కూడా అలాగా ఆరేసాను డాబా పైన వెళ్ళేసి. ఇంక ఇక్కడైతే ఈ లోపు ఆల్మోస్ట్ కర్రీ కూడా అయిపోయిందండి. ఇంకా గరిట అట్లయితే ఏం పెట్టం కదా, నార్మల్గా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా కుక్ చేస్తే చక్కగా మనకి ఈ వాటర్ అంతా కూడా దగ్గరకు పడిపోయి చిక్కటి గ్రేవీ అయితే వచ్చేస్తుంది. సో మాకు మస్ట్ అండ్ షుడ్గా ఈ రకంగా ఉండాల్సిందేనండి గ్రేవీ. ఎందుకంటే చల్లారిన తర్వాత ఇంకొంచెం థిక్ అవుతుంది కాబట్టి ఇంక అందులోనూ మేము కొంచెం కర్రీ ఎక్కువ కలుపుకొని తింటాము. సో మాకు ఈ గ్రేవీ సరిపోతుంది. ఫైనల్గా ఉంటే కొత్తిమీర. సో వీక్ డే కాబట్టి కొత్తిమీర అయితే లేదనమాట ప్రస్తుతం ఇంట్లో, ఇంక అందుకని వేయలేదు నేను. కొంచెం పుదీనాకు వేసాను, బట్ ఆ క్లిప్పింగ్ కూడా మిస్ అయిపోయింది. సో అది ఇంకా అలా కర్రీ అయితే అయిపోయింది. ఇంక ఇక్కడైతే కొంచెం మా అత్తయ్య వాళ్ళకి ఇద్దాంలే అని చెప్పేసి ఇంక ఇస్తున్నాను. అడుగుతున్నారు మటన్ తెచ్చుకున్నారు మీ అత్తయ్య వాళ్ళకి ఇచ్చారా, చికెన్ తెచ్చుకున్నారు మీ అత్తయ్య వాళ్ళకి ఇచ్చారా అంటే నాకు ఇలా చూపించుకోవడం ఇష్టం ఉండదబ్బా. తెచ్చాము, ఓకే చేసామంటే ఇచ్చాము అయిపోతుంది. ఇస్తున్నాము అనేసి అది కూడా ఒక రకంగా చెప్పుకోవడం ఎందుకు చెప్పండి. నాకు అంతగా ఇంట్రెస్ట్ ఉండదు అదంతా చెప్పడము. ఇంక మళ్ళీ ఈ రోజు కూడా అడుగుతారు నాకు తెలుసు, అందుకే జస్ట్ నాకు ఇష్టం లేకపోయినా సరే చూపించాను అనమాట. సో అది అలాంటివి ఏంటంటే బయట ఎవరికన్నా <smacks lips> లేని వాళ్ళకి అలాంటి వాళ్ళకి ఇచ్చి చూపించినా సరే ఓకే మన ద్వారా ఒక ఇద్దరు ముగ్గురు ఇన్స్పైర్ అయ్యి ఈ కొంచెం తెలుసుకుంటారు అని <smacks lips> చూపించినా ఒక రకంగా బాగుంటది. సో మా అత్తయ్య వాళ్ళు మేమే కాబట్టి జనరల్గా ఏమన్నా వెరైటీస్ చేస్తే ఇస్తూ ఉంటాం కదా, అది కూడా పర్టికులర్గా చూపించాలి అని నాకైతే ఉండదన్నమాట. సో అది ఇంకా అలాగా తర్వాత మేము కూడా తినేసాము. తిన్న తర్వాత ఇక్కడ ఫ్లా ఫ్యాన్స్కి ఇది డస్ట్ ఉంటే కొంచెం అది కూడా క్లీన్ చేస్తున్నాను. పైకి వచ్చిన తర్వాత ఇప్పుడేనమాట కొంచెం హౌస్లో డస్ట్ అదంతా కూడా క్లీన్ చేయడము. అంటే వన్ అండ్ హాఫ్ మంత్ అవుతుంది. ఈ వన్ అండ్ హాఫ్ మంత్లో నార్మల్గా ఇల్లు ఊడ్చేటప్పుడు సైడ్కున్న బూజులు అలాంటివి అయితే దులుపుతాం కానీ బట్ డస్ట్ మొత్తం క్లీన్ చేయడం అంటే ఇప్పుడేనమాట. అయినా కూడా డస్ట్ కొంచెం పర్లేదు బాగానే వచ్చిందండి. అంటే నేను అంతగా రాదేమో అనుకున్నా. అందులోనూ మాది రోడ్ సైడ్ హౌస్ కూడా కాదు, కొంచెం వీధిలాగా ఉంటది కదా, అట్లా కొంచెం లోపలికే ఉంటది. అయినా కూడా డస్ట్ బాగానే ఉందన్నమాట ఇంట్లో. సో ఇవాళే తెలిసింది, నిన్న ఇవాళలోనే తెలిసింది అది. సో ఇంకలా ఫ్యాన్స్కి ఉన్న డస్ట్ అలాగే ఇంకా విండోస్ అవి ఉంటాయి కదా, సో వాటి డస్ట్ కూడా మొత్తం దులిపేస్తున్నాను.
ఇంకా చెప్పాను కదా మీ హౌస్ కన్స్ట్రక్షన్కి ఎంత అయిందో చెప్పండి సిస్టర్ అని అడుగుతున్నారు అనేసి. సో ఆల్ రౌండ్గా మా హౌస్కి అంటే ఓవరాల్గా ఎంత అయింది అంటే నియర్లీ ఒక ట్వంటీ ఫోర్ ల్యాక్స్ అట్లయితే అయిందండి. అంటే మాది పైన కన్స్ట్రక్షన్ కదా, సో నార్మల్గా కింద కన్స్ట్రక్ట్ చేయడము, ల్యాండ్ మీద కన్స్ట్రక్ట్ చేయడం అంటే ఇంకా ఎక్కువే అవుతుంది, ఎందుకంటే పునాదులు అవన్నీ తీసుకోవాలి కాబట్టి. బట్ మాది పైన కాబట్టి ఒక ట్వంటీ ఫోర్ ల్యాక్స్ అట్లయితే అయ్యింది. సో దానిలోనే కబోర్డ్స్ అనమాట. కబోర్డ్స్కి వచ్చేసి నియర్లీ ఒక three and లా త్రీ అండ్ హాఫ్ ల్యాక్స్ అయిందనమాట. మొత్తం కబోర్డ్స్ కానీ కన్స్ట్రక్షన్ మొత్తం మీద ఒక ట్వంటీ ఫోర్ అట్లా అయితే అయ్యింది. కబోర్డ్స్ కూడా మీది బాక్స్ టైపా లేకపోతే ఇంకోటి ఏందో అడిగారండి, ఫ్రేమ్ టైపా అని చెప్పేసి అడిగారు. మాది వచ్చేసి ఫ్రేమ్ టైప్, అంటే మావి సిమెంట్తో వేయించిన ర్యాక్స్ అన్నమాట. లోపల బయట మాత్రమే ఇట్లా కబోర్డ్స్ అన్నమాట. లోపల కూడా మొత్తం కూడా ఇంకా సిమెంట్తోనే వేయించాము షెల్ఫ్స్ అవన్నీ కూడా. సో అందుకే మాకు ఒక త్రీ అండ్ హాఫ్ ల్యాక్స్ అట్లా అయితే అయ్యాయి. ఇంకా మా హౌస్ మోడల్ వచ్చేసి ఎల్ షేప్ హౌస్ అండి. సో ఓపెన్ కిచెన్ మీరు డైలీ చూస్తున్నారు కదా. ఇంకా లివింగ్ రూమ్ అంటే హాల్, అలాగే ఇంకా సింగిల్ బెడ్రూమ్ అన్నమాట. సో రెండు వాష్రూమ్స్ వస్తాయి, ఒకటి అటాచ్డ్ వస్తుంది అండ్ ఇంకొకటి వచ్చేసి నార్మల్గా బయట వస్తుంది అనమాట. సో ఇది మా ఇల్లు మోడల్ అయితే. సో ఇదండి, ఇంతకు మించి ఇంకా డెప్త్గా నేనైతే వెళ్ళాలి అనుకోవట్లేదు. ఓ అంటే ఇది కూడా యూజ్ అవుతుంది అన్నారు. సో ఇది చెప్పడంలో కూడా తప్పులేదు, మనీ మ్యాటర్ కదా చెప్పొద్దని కూడా అన్నారు. బట్ హౌస్ అనేది ఎవరికన్నా చాలా ఇంపార్టెంట్ కదా. సో కొంచెం అవగాహన కోసం యూజ్ అవుతుంది అన్నారు కదా అనేసి చెప్పాను అనమాట అంతే. సో ఇది చెప్పడం తప్పని నేనైతే అనుకోవట్లేదు. సో అదనమాట. ఇంకా అలాగా ఇంట్లో విండోస్ కా డస్ట్ అంతా క్లీన్ చేసిన తర్వాత ఇంకా బయట మెట్లండి పైనుంచి కూడా మొత్తం అయితే ఊడ్చుకొని వచ్చాను అనమాట. ఇంక ఇక్కడైతే అక్క ఇంటి ఎదురు అక్క ఉంటది కదా, సో మామూలుగా ఊరిలో ఉండే వాళ్ళం అయితే అంతే కదా. సో ఎదురింటి వాళ్ళతోనూ పక్కింటి వాళ్ళతోనూ కొంచెం పని అయిందని చెప్పేసి అలా ఇలా అడుగుతూ మాట్లాడుతూ ఉంటాము. సో అలాగా ఇంటి ఇంటి ముందు అక్కని అడుగుతున్నాను అనమాట, అయిందా పని అని చెప్పేసేసి. ఇంకా అలా అక్కతో మాట్లాడుతున్నాను. అక్క కూడా కొంచెం మా షన్నుగాడి గురించి చెప్తుంది అనమాట, ఇలా అలా అని చెప్పేసేసి. అంటే వీడు కొంచెం అందరినీ పలకరిస్తాడులేండి. ఆ అక్క కూడా ఇంకా అంటే మా వారు కానీ మా బావగారు కానీ అలా కొంచెం మాట్లాడడానికి సిగ్గుపడేవాళ్ళు. వీడు అందరినీ కల అంటే కదిలిస్తున్నాడు, అందరితో మాట్లాడుతున్నాడు అది ఇది అని చెప్పేసి అక్క కొంచెం అలా చెప్తా ఉందన్నమాట. ఇంకా అలా కాసేపు మాట్లాడి ఇంకా తర్వాత మొత్తం ఇల్లు బయట అంతా కూడా ఇంకా ఊడ్చేసేసి ఇంకా పొద్దున ఇవి అయితే దుప్పట్లు అవి పైన అయితే ఆరేసాను కదండి. సో ఇంకా అవన్నీ కూడా తీసుకొచ్చేసేసి ఇంకా అలా ఫోల్డ్ చేస్తున్నాను అనమాట. ఈ దుప్పట్లు అంటారా, ఇవి ప్రత్యేకంగా ఈ రోజే వాష్ చేయడం అని ఏమీ లేదు. మా చిన్నోడు ఉన్నాడు, నైట్ టైం కొంచెం పాటీ అవి పోస్తూ ఉంటాడు కాబట్టి ఆల్మోస్ట్ డైలీ వాష్ చేయడం అవుతుంది. అలా అని అన్ని కాదు, బట్ ఏదో ఒకటి రెండు అలాగా డైలీ కూడా వాష్ చేయడం అయితే అవుతుంది అనమాట. సో ఇంకా వీటన్నిటిని కూడా మంచిగా ఫోల్డ్ చేసేసి ఇంకా పిల్లోస్ కూడా కవర్స్ వేసేసి ఇంకా వీటిల్లో అయితే ఇలా కింద పెట్టేసుకున్నాను అనమాట. ఎందుకంటే ఈజీగా ఉంటది కాబట్టి ప్రస్తుతం కింద నుంచి తీసుకోవడానికి ఈజీగా ఉందని చెప్పేసి ఇంకా అలా కింద పెట్టేశాను అనమాట. సో అదండి. ఇంకా ఫైనల్ గా చెప్పాను కదా నైట్ కి అయితే ఇంకా అంతా కూడా సర్దడం అయిపోయిందండి బెడ్రూమ్ అని చెప్పేసి.
ఇంకా మా వారివైతే అక్కడ పెట్టేశాను. ఇంకా పక్కన మా వాసవిక్వి అంటే కొంచెం షర్ట్స్, జీన్స్ అన్ని ఒక దగ్గర, T shirts and daily wear చేసేవన్నీ ఒక దగ్గర, అండ్ ఇంకా నా వచ్చేసి ఇక్కడ సో నేను రేర్గా వేసుకునేవి, డైలీ వేసుకునేవి అండ్ పలాజోస్ ఒక దగ్గర, లెగ్గిన్స్ ఒక దగ్గర, అట్లా అన్ని కూడా అట్లా పెట్టేసుకున్నాను. ఇంకా కింద మా చిన్నోడివి అండ్ కింద వచ్చేసి చైర్స్ అవి ఉంటే ఐరన్ అవి పెట్టేశాను అనమాట. ఇంక ఇక్కడేమో నా శారీస్ అవి, ఇంకా కిందేమో దుప్పట్లు అవి, ఇంకా పైనేమో పౌడర్ డబ్బాలు అవి పెట్టాను. యాక్చువల్గా అవి డ్రెస్సింగ్ టేబుల్ అక్కడ పెట్టాలి, కాకపోతే మా చిన్నోడు అసలు ఉంచట్లేదు, ఆ పైకి ఎక్కేసేసి తీసేస్తున్నాడండి. సో ఎందుకైనా మంచిదిలే అని చెప్పేసి పర్ఫ్యూమ్ బాటిల్స్ అవన్నీ కూడా అక్కడ పెట్టేశాను అనమాట. అంటే ఖాళీగా ఉంది కదా ప్రస్తుతానికి అని చెప్పేసి, బట్ అవి ఇటు సైడ్కి మార్చాలి. అంటే ఇటు నా బ్యాంగిల్ బాక్సెస్ అవి పెట్టుకున్నాను అనమాట. సో అటు సైడ్కి మార్చాలి. సో అది ఒకటి పెండింగ్లో అయితే ఉందన్నమాట. సో అది ఇంకా ఆ తర్వాత పిల్లలు కూడా వచ్చేసారండి. ఇంకా నాకు పొద్దున్న నుంచి పనులు చేయడమే సరిపోయింది. ఇంకా స్నాక్స్ అంటూ పర్టికులర్గా ఏమీ చేయట్లేదు. ఇంకా పాలు ఉన్నాయన్నమాట. ఇంక ఇంట్లో కార్న్ఫ్లేక్స్ అవి ఉన్నాయి. సో ఇంకా అవి వేసేసి ఇచ్చేద్దాము. అండ్ వాటితో పాటు ఏంటంటే నేను వాళ్ళ కోసం కార్న్ఫ్లేక్స్ హనీ ఫ్లేవర్వి కొంచెం స్వీట్గా ఉంటాయి, అవి తీసుకొచ్చాను. అండ్ మా కోసం వచ్చేసి కార్న్ఫ్లేక్స్ షుగర్స్ ఏమి ఉండవు అందులో. బట్ మీకు మొన్న చెప్పాను కదా, sunflower seeds, melon seeds, rolled oats, ఇంకా రాగి చిప్స్, ఆల్మండ్స్, రైజిన్స్ అన్నీ ఉన్నాయన్నమాట. అవేంటంటే చాలా చప్పగా ఉన్నాయన్నమాట. అందులో అసలు షుగర్స్ ఏమీ లేవు. ఆ కిస్మిస్ తింటే ఏమన్నా స్వీట్గా అనిపిస్తుందేమో అంతే. ఇంకా అసలు చాలా చప్పగా ఉన్నాయి. అవి పిల్లలకి డైరెక్ట్గా ఇస్తే తినరు కదా అని చెప్పేసి అవి కొన్ని, ఇవి కొన్ని, రెండు కూడా మిక్స్ చేసి ఇస్తున్నాను అనమాట వాళ్ళకి. అవేమో ఎక్కువ షుగర్ ఉంటాయి కాబట్టి కంప్లీట్గా అవే ఎందుకు అని చెప్పేసి అవి ఇవి రెండు కూడా మిక్స్ చేసేసి ఇంకా అలా ఎప్పుడన్నా ఇస్తూ ఉన్నాను అనమాట పిల్లలకి. సో ఇంకా ఇవే ఇవాళ ఈవినింగ్ స్నాక్స్ అయితే వాళ్ళకి. కానీ తింటున్నారండి, అవి చప్పగా ఉన్నాయి ఇస్తే అసలు తినరు. సో
అవి పాడు చేసుకో మాకు, అయ్యో పాడు చేయ మాకు అన్నయ్య. నీ నీ బెల్ట్ ఇస్తా లేదా? నీకు తెచ్చింది బెల్ట్
మరి ఎందుకు నాన్న?
ఇది ఇది ఇట్లా పెట్టుకోవాలి.
ఏంటి?
నీ పని
నిన్న నేను మూడు నేను రెండు డాన్సులు ఉంటాగా, రెండు డాన్సులు ఉంటా, రెండు డాన్సులు ఇంట్లో.
తెచ్చా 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 అన్ని తెచ్చా. అయ్యో అది మొక్కలు నీ బెల్ట్ తెచ్చారా? నీ బెల్ట్ ఆడింది నీకు. నీ బెల్ట్ ఈ ఆడి అడిగితే ఈ అన్నాయికమ్మా అన్నయ్య నీవు లే, నీకు చెప్పలే మీ మిస్, మీ మిస్ నీకు ఇయ్యే చెప్పింది.
పిల్లలకి అసలు ఏమైనా కొత్తవి చూస్తే ఎక్కడ లేని హుషారు వచ్చేస్తదండి. సో మా వాళ్ళు కూడా ఇంతే, ఎల్లుండి వాళ్ళకి మా పెద్దోడికి బాలానందం అని స్కూల్లో కల్చరల్ యాక్టివిటీస్ ప్రోగ్రామ్ ఉందన్నమాట. సో దానికోసం కాస్ట్యూమ్స్ అవి తీసుకొచ్చారు మా వారు. ఇంకా అవి చూసుకుంటున్నారు. నాకేమో బాగా ఈరోజు జిలేబీ తినాలనిపించి మధ్యాహ్నం అనంగా అడిగాను బయటికి వెళ్ళినప్పుడు తీసుకురా అని చెప్పేసి. ఇంకా నా కోసం అయితే జిలేబీ తీసుకొచ్చారు. సో అవన్నీ నాకు పని లేదు, నేను తర్వాత చూస్తాను సైడ్కి పెట్టేసి నేనైతే ఫస్ట్ జిలేబీ అయితే తినేస్తున్నాను అనమాట. నాకు చాలా చాలా ఇష్టం అనమాట జిలేబీ. వాళ్ళేమో ఇంకా కొత్తవి చూసేసరికి ఇస్తున్నా కూడా తీసుకోలేదు, అవి చూసుకుంటున్నారు అనమాట వాళ్ళైతే. సో అలాగా మంచిగా కొంచెం ఒక త్రీ పీసెస్ అలాగే జిలేబీ అయితే తినేసాను. ఇంక ఇక్కడైతే నైట్ అయిపోయింది కదా, ఇంకా పిల్లలకి కూడా ఫుడ్ పెట్టేద్దాంలే అని చెప్పేసి, ఇంకా వాళ్ళకి తినడం రాదు, మనమే పెట్టాలి కాబట్టి ఇంకా అలా పెడుతున్నాను అనమాట. నైట్కి చూడండి ఇంకొంచెం దగ్గరకు వచ్చేసింది. నైట్కే బాగుంటది కదా మధ్యాహ్నం చేసింది. సో ఇంకా ఇదనమాట ఇవాల్టి వ్లాగ్. నచ్చితే మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. నేనైతే ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.